ఓకే. అంటే మీరు హిందుత్వం నుంచి ఎందుకు వెళ్ళారు క్రిస్టియనిటీకి?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఆరోగ్యం బాగాలేకపోతే పోయింది.
ఆరోగ్యం బాగాలేకపోతే మీరు చర్చికి వెళ్ళారా? అంటే ఇప్పుడు మొన్న కరోనా వైరస్లో 1500 మంది పాస్టర్లు చచ్చిపోయారు. ఎట్లా చచ్చిపోయారప్ప? అంటే ఇప్పుడు చర్చికి వెళ్తే ఆరోగ్యం బాగా అవుతుందా?
బాగా అయింది నా నమ్మకం, బాగా అయింది నా నమ్మకం.
ఓకే, మరి హాస్పిటల్?
హాస్పిటల్కి ఎన్నో హాస్పిటల్ తిరిగా, చెన్నై కాదు, నెల్లూరు కాదు, మంచి మంచి హాస్పిటల్కి కూడా తిప్పారు. బాగా వైద్యుల దగ్గరికి తిరిగినా.
ఇంతకు ఏమైంది?
బాప్తీసం చర్చిలో చేరిన నీళ్ళలో ముంచి లేపుతారు కదా మమ్మల్ని, ఆ నీళ్ళలోనే సప్పను వదిలేసింది.
అవునవును.
అంటే పై నుంచి కింద వరకు సీము నెత్తురు కారేది నాకు.
ఎవరికి, మీకా?
నాకు.
ఓకే.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
లేపినాక నాకు బాగైంది. అప్పుడే కడిగిడిసి అయినాడు దేవుడు శుభ్రంగా. అప్పటి నుంచి శరీరం బాగుంది. చూడు, ఆనమాలు కూడా ఒక రౌండ్ పుచ్చిపోయిన గోరు, ఈ గోర్లన్నీ పోయినట్టువే, మళ్ళా వచ్చినట్టువి. కాళ్ళ
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్.
కానీ చేతులకు కానీ కనీసం కళ్ళు కూడా కనిపించేదిరా నాకు.
బాగా చెప్పు అమ్మా.
ఇప్పుడు బైబిల్ కూడా చదవగలుగుతుందా.
సరే, ఇది ఒకసారి చదవండి. బైబిల్ పుస్తకం రెండు పక్క పక్కన పెట్టుకొని చదవండి, ఓకేనా? మీకు అంతా మంచి జరిగింది. ఒకసారి ఆలోచించండి అంతే. ఈ పుస్తకంలో ఏముందో అదేముందో ఆలోచించుకోండి. నమస్కారం.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
మీకు ఏదైనా ఉపయోగం, ఇప్పుడు మీకు ఏదైనా సడన్గా ఏదైనా అయింది, డబ్బులు అవసరమైంది, పాస్టర్ అడగండి, ఇస్తాడా?
ఇస్తా, కొంతమంది ఇస్తారు సార్.
మీ పాస్టర్
ఇస్తా, కొంతమంది ఇస్తారు సార్.
మీ పాస్టర్ ఇస్తాడా?
మన వాళ్ళు క్రిస్టియన్స్ మీద ముస్లిమ్స్ మీద పడి ఏడుస్తారు కొందరు. ఎందుకు దండగా? నిన్ను చూసుకుని నువ్వే ఏడవాలి, పక్కవాడిని వీడిని చూసి ఏడవటం ఎందుకు కనుక?